అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి అరుగరుగో సుబ్బయ్య మాస్టారు. అరుగో సుబ్బయ్య మాస్టారు వస్తున్నారు అంటే సుబ్బయ్య మాస్టారు రావటం లేదు. ఒక గేదె ఓ దూడ స్కూలు ఆవరణలోకి అడుగు పెడుతున్నాయి. వాటి వెనకాల ఇద్దరు కర్రలు ఉచ్చుకొని వాటిని తోలుకుంటూ వస్తున్నారు. అవి సుబ్బయ్య మాస్టారి పశువులు, వాళ్ళిద్దరూ సుబ్బయ్య మాస్టారి శిశువులు. ఆవరణలో గుణపాలు పాతి ఆ గేదెని దూడని కట్టేశాక ఎవరి క్లాసుకు వాళ్ళు వెళ్ళిపోయారు పిల్లలు. ఆ వెనక సుబ్బయ్య మాస్టారు వచ్చారు. ఇంకో సంవత్సరంలో రిటైర్ కావాలి. వాలిపోతున్న కళ్ళజోడు సర్దుకుంటూ నేల చూస్తూ నడుస్తున్నారు. ఉత్తరీయాలు ఎప్పుడో మానేశారు. భార్య పోయిన తర్వాత చొక్కా చిరుగు కుట్టేవారు లేకపోతే కొంతకాలం చిరుగుల్ని కప్పుకోవడానికి ప్రయత్నించేవారు. ఇప్పుడు అది మానేశారు. మాస్టార్ని చూడగానే గేదె మోరెత్తి అరిచింది. మాస్టారు దగ్గరకెళ్ళి మూపు నిమిరి నాలుగు గడ్డి పరకలు నోటికందించి, క్లాసుకు టైం అయింది, మళ్ళీ వస్తా అంటూ గంట కొడుతుండగా క్లాసులో అడుగుపెట్టారు. వస్తూనే ముందు హోంవర్క్ తీయమన్నారు. అందరూ చేశారు కానీ సుబ్బరాజు చేయలేదు. మాస్టార్కి చెడ్డ కోపం వచ్చింది. Stand up on the bench అన్నారు. అంతలో జ్ఞాపకం వచ్చి, ఒరేయ్, ఇది రెండోసారి కదూ హోంవర్క్ మానేయటం, అది కాదు నీకు శిక్ష, వెళ్ళు కాస్త గడ్డి కోసి ఆ గేదెకి దూడకి వేసిరా అని పంపించేశారు. ఓ 5 నిమిషాలకి సుబ్బరాజు తిరిగొచ్చాడు. వాణ్ణి ఆప్యాయంగా నిమిరాడు. ఒరి వెధవా, ఆ గేదె ఉంది చూసావా, దానికి గడ్డి వేస్తే పాలిస్తుంది. మీ నాన్న నీకు అన్నం పెట్టి గుడ్డలిచ్చి ప్రేమగా చూసుకుంటున్నాడు. నువ్వు ఆయనకు పాలు ఇవ్వక్కర్లేదు, మీగడా పెట్టక్కర్లేదు. నీ చదువు నువ్వు చదువుకోకపోతే ఆ గేదె కంటే హీనమే కదా అంటూ చెప్తుంటే సుబ్బరాజు కళ్ళనీళ్ళైపోయాడు. అంతే, ఆ రోజు నుంచి వాడు హోంవర్క్ మానలేదు. స్కూల్ విడిచిపెట్టాక ఆ దృశ్యం చూడవలసిందే. ఈ మారు సుబ్బయ్య మాస్టరే పలుపు పుచ్చుకొని గేదెని దూడని ముందుకు నడిపించుకు వెళ్తుంటే ఓ 25 మంది పిల్లలు ఎవరికి తోచిన గడ్డి వాళ్ళు కోసి వెనక నడుస్తుండేవాళ్ళు. అలా ఇంటిదాకా వెళ్ళి గడ్డి వరండాలో పడేసి ఎవరి దోవన వాళ్ళు వెళ్ళిపోయారు. పిల్లలకి మాస్టర్ అంటే ఎంత భక్తో మాస్టర్లందరికీ తెలుసు. ఆయనకి కోపం వచ్చినా ఎంత సున్నితంగా మనసుకు పట్టేట్లు లెక్కలు చెప్తారో పిల్లలు ఇళ్లల్లో చెప్పుకునేవారు. కొందరికి కళ్ళల్లో చూస్తూ చెప్పేవారు, కొందరికి వీపు నిమురుతూ చెప్పేవారు. ఎవరైనా భయస్థుడైన మందమతి ఉంటే వాణ్ణి ఒళ్ళో కూర్చోపెట్టుకు చెప్పేవారు. అలాగ ఆయన పాఠం పిల్లలకి గొప్ప సరదా.
లెక్క లెక్కకి మధ్య ఆయన చెప్పే పిట్ట కథ పిల్లలు రోజులు రోజులు చెప్పుకునేవారు. పిల్లలతో కూర్చుంటే మాస్టారుకి పొద్దు తెలియదు, ఆకలి తెలియదు. సుబ్బయ్య మాస్టారు రిటైర్ అయిపోయారు. ఆ రోజు మాస్టర్ పిల్లలిద్దరే స్కూల్కి వచ్చారు. గేదె రాలేదు, దూడ రాలేదు. ఆ వెనక జారుతున్న కళ్ళజోడు సర్దుకుంటూ సుబ్బయ్య గారు రాలేదు. ఆవరణ బోసుగా ఉంది. పిల్లలకి చదువెక్కలేదు. పచ్చగడ్డి దిగులు దిగులుగా ఉంది. రీసెస్లో గేదెని దూడని పలకరించే పిల్లలకి టిఫిన్ సహించలేదు. స్కూల్ గడియారం పనిచేయనట్టు, స్కూల్ బెల్లు విరిగిపోయినట్టు ఉంది. జేబుల్లో తెచ్చుకున్న తాయిలం ఎక్కడో జారిపోయినట్టు అందరి ముఖాల్లో దిగులు. సాయంత్రం 100 మంది పిల్లలు రెండు చేతులా గడ్డి కోసుకుని సుబ్బయ్య మాస్టర్ ఇంటికి వెళ్ళారు. ముందు ఖాళీ స్థలంలో గేదె ముందు దిగులుగా కూర్చున్న మాస్టర్ కనిపించారు. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. తెచ్చిన గడ్డి గుట్టగా గేదె ముందు పోశారు. గేదె సంబరంగా తింటుంది. సుబ్బయ్య మాస్టారు కదిలిపోయారు. ఒరే అయ్యలు, నా కోసం ఇంత దూరం వచ్చారా? పొద్దుట్నుంచి కాళ్ళు చేతులు ఆడడం లేదురా, అన్నం సహించలేదు. నాకు ఒక్క సాయం చేయండిరా. ఇంటికి వెళ్ళిపోతూ పోతూ నా చేత ఒక్క లెక్క చెప్పించుకు వెళ్ళండిరా చాలు అన్నారు. తప్పకుండా అన్నారు పిల్లలు. గేదె వైపు తిరిగి అన్నారు మాస్టారు, నీకు చక్కటి పచ్చగడ్డి తింటే ఆకలి తీరుతుంది. నాకు పిల్లలకి ఒక్క పాఠం చెప్తే కడుపు నిండుతుంది. కథ సమాప్తం.